యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని స్వరము మనుషుల యొక్క కోపాన్ని అణిచివేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మన ఎవ- కోపం మనకి లోపల పుడుతుందో, ఆ కోపం పుట్టడానికి ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా రాదు. సాతాను ప్రేరేపిస్తూ ఉంటాడు. వాడు ఇట్లా అన్నాడా నిన్ను, అట్లా అన్నాడా, అట్లా అంటాడా, నువ్వు ఇట్లా, నువ్వు అట్లా అని అని చెప్పేసి లోపల సాతాను కూడా స్వరాన్ని విని- వినిపిస్తాడు. మనం కొంచెం మౌనంగా ఉన్నట్లయితే కనుక, కొంచెం సహనం ఉండి దేవుని వైపు చూసి ఏంటి ప్రభా అని మీరు ఒక్కసారి అడగండి, దేవుని స్వరం మీకు వినిపిస్తుంది. అప్పుడు దేవుని స్వరం గుర్తుపట్టండి. దేవుడు చెప్తాడు ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది చేయాలి, ఏది చేయకూడదు. అక్కడ మన సహనం మరి తగ్గిపోయినట్లయితే కనుక నీకు సహనం తగ్గింది అని దేవుడు బలపరుస్తాడు. ప్రార్థనాహీనత ఉంటే కనుక నువ్వు ప్రార్థన హీనత నీలో ఉంది కాబట్టి నీ శక్తి నీకు సరిపోవట్లేదు, ఆత్మలో బలం శక్తి సరిపోవట్లేదు అని దేవుడు బయలుపరుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేస్తాం, శోధన జయించడానికి దేవుని యొక్క శక్తి అవసరం. ప్రతిదినము మనం ఆ శక్తిని పొందుకొని ముందుకు సాగాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.